మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ హాజరై గోదావరిఖని రాజేష్ థియేటర్ సమీపాన గల మహాత్మా జ్యోతిరావు పూలే విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి సందర్భంగా కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, సామాజిక తత్వవేత్త, నవయుగ వైతాళికుడు మహాత్మా జ్యోతిరావు పూలే అని అభివర్ణించారు. మహాత్మా జ్యోతిరావు పూలే సిద్ధాంతాలు, సమానత్వం కోసం ఆయన పోరాటాన్ని వివరించారు. సమాజంలోని ఆంతర్యాలను తొలగించి స్త్రీ విద్య మరియు సామాజిక న్యాయం కోసం ఆయన చేసినటువంటి కృషి అనంతమైనదని తెలియజేశారు. పులే సేవలను భావితరాలకు చాటి చెప్పే విధంగా కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు, యువత, సంఘ సభ్యులు కూడా ఆయన ఆశయాలను స్మరించుకుంటూ సమానత్వ సమాజ నిర్మాణాల పట్ల తమ కట్టుబాట్లను వ్యక్తం చేశారు.
ఈరోజు బీసీలందరం, బహుజనులందరం గర్వపడేటువంటి రోజుగా నేను మనందరికీ మరోసారి తెలియజేస్తా ఉన్నా. మహాత్మా పూలే గారి ఉత్సవాన్ని, జయంతి ఉత్సవాన్ని ఇంత గొప్పగా ప్రతి సంవత్సరం ఇక్కడ జరుపుతూనే ఉన్నాం. ఈసారి కూడా జరిగింది. ఈరోజు ఉత్సవాలు జరుపుకోవడం, గుర్తు చేసుకోవడం, అక్కడికే ఆపేయడం కాకుండా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తన సామాజిక వర్గం వేరైనా ఈ రాష్ట్రంలో, దేశంలో బీసీ బహుజనులు, దళిత బాంధవులు వీరే దేశంలో అత్యధికమైన సంఖ్యలో ఉన్నారు. ఈ రాజ్యాధికారాన్ని సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, ఉద్యోగపరంగా అన్ని రకాల కూడా ముందుండాలనే ఒక సంకల్పంతో ఇవాళ బీసీ కుల గణన చేసి భారతదేశానికే ఆదర్శంగా నిలిచాలనే విషయాన్ని మీ అందరికీ నేను గర్వంగా చెప్తా ఉన్నా. దాంట్లో భాగస్వామిగా నేను ఉండడం రామగుండం ప్రజాపక్షాన్ని అదృష్టవంతుడిగా భావిస్తా ఉన్నా. ఈ రాష్ట్రంలో బీసీల రిజర్వేషన్ అమలు చేయడానికి పర్మిషన్ ఇవ్వాలి, మీరు మాకు మీ పార్లమెంట్ లో ఆమోదం చేయాలని చెప్పి పంపిస్తే అసెంబ్లీలో ఉన్న బీజేపీ, టిఆర్ఎస్ ప్రజలకు ముందు కనబడుతున్నామని కళ్ళబొల్లి మాటలు చెప్తూ మేము సైతమని ఎవరు ఇప్పటి వరకు ముందుకు రాలే. మాట్లాడితే బీసీలకు వ్యతిరేకం కాదంటారు.
బీసీలకు ఎస్సీలకు వ్యతిరేకం కాదంటారు, కానీ ఆచరణకు వచ్చేసరికి ఇవాళ టిఆర్ఎస్ బీజేపీ ఒక్కటై ఉద్యమానికి తలపడి ఇవాళ మా రాష్ట్రం పని అయిపోయింది, కేంద్రంలో ఒత్తిడి తేవాలి. ఈ ఒత్తిడి తేవాలంటే బీసీలందరూ ఒక్కటి కావాలన్నప్పుడు బీసీ నాయకులందరూ కలిసి చలో ఢిల్లీ అని బీసీలతో పాటు దళిత సంఘాలు, బహుజనులు అందరూ ఒక్కటై భారతదేశంలో అన్ని రాష్ట్రాల నుంచి ప్రతి ఒక్క నాయకుడు తరలొచ్చి వేలాది మందితో ట్రైన్లో ఎవరికి వారుగా ఆ రోజు అక్కడ చేరి మరి రేవంత్ రెడ్డి గారు భారతదేశంలో ఉన్న కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అనుబంధంగా ఉన్న వారి నాయకులను, పార్టీలతో పాటు ఇతర రాజకీయ నాయకులను కూడా స్వయంగా పిలిపించి తనదైన చిత్తశుద్ధిని బీసీలకు ప్రాధాన్యత కలిగించాలనే ఒక అంశాన్ని భారతదేశం మొత్తం తెలిసే విధంగా మరి ఢిల్లీలో జంతర్ మంతర్ దగ్గర పోరాటం చేస్తూ ఒక ముఖ్యమంత్రిగా ఒక ముఖ్యమంత్రిగా ఒకే భారతదేశంలో ఎన్ని రకాల ఒత్తిడిలు వచ్చినా ఇది దేశవ్యాప్తంగా సంచలనాన్ని తీసుకొస్తా ఉంది. నువ్వు లేని తలకాయ నొప్పి పెడతా ఉన్నావు. బీసీలు బ్రిటిష్లప్పుడు కులగణన జరిగింది. ఈ రోజు కొత్తగా చేసి ఈ దేశంలో బలహీనులను ముందుకు తీసుకురావాలనుకుంటున్నావు. ఇది సరైనది కాదని, నువ్వు అవకాశం వస్తే నీకే ప్రమాదం జరుగుతుందని చెప్పినా దేనికి భయపడకుండా ఒక ముఖ్యమంత్రిగా స్వయంగా ఆయన ఇలా ఢిల్లీలో జై బీసీ, జై బలహీనులు, జై అంబేద్కర్, జై పూలే అనుకుంటా చేసే నినాదాలకి నేను సైతం అని ఆయన పొద్దున్న నుంచి సాయంత్రం వరకు కూర్చొని సుమారు డెబ్బై మంది పార్లమెంట్ సభ్యులను ఆ కార్యాచరణలో భాగస్వాములు చేస్తూ భారతదేశానికి ఆదర్శంగా తెలంగాణను చూపించిన ఘనత ఈ రోజు ఈ ప్రభుత్వాన్ని, మీ ప్రభుత్వాన్ని పూర్తిగా స్వచ్ఛమైన మనసుతో బీసీ కులగణన చేయాలనే ఆలోచనతో ముందుకు పోతున్న తీరు ఇలా జ్యోతిరావు పూలే గారి యొక్క ఆశయాలు, ఆయన ఆలో
కార్యక్రమంలో ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం నాయకులు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.